ఒక కుమారుడు పరిస్థితి బాగలేనప్పుడు ఆ తల్లి మనసంతా కుమారుడు మీద ఏ పని చేస్తున్నా ఏ విధంగా ఉన్నాడో ఏమై ఉన్నాడో వెతుకుతుంటాడు, వెతుకుతుంటది. ఆలోచించు. చిన్ని నువ్వు HOSPITALకి వెళ్ళినప్పుడు బెడ్ల మీద ఎంతో మంది ఉంటుంటారు. వారి సొంత వారి కోసం వెతుక్కుంటూ ఆ స్థలానికి వెళ్తుంటారు. అదేవిధంగా ఈ లోకంలో తన యొక్క పరిశుద్ధమైన నామం కోసం ఎదురు చూసేవారు, ఆశ్రయించేవారు ఎలా దయాళుడు, తను ఆశ్రయించేవారు యెహోవా దయాళుడు. అందుకని దయ చూపించడం కోసం ఎదురు చూ ఆ బిడ్డల దగ్గర వెతికి నీ పేషెంట్ లేక నీ వారి దగ్గర పోయి నువ్వు ఏ విధంగా కలుసుకుంటావా, కలుసుకుని వారితో తపనతో ఆశతో మాట్లాడుతుంటావు. ఇదిగో ఇక్కడ దేవుడు చదివిస్తున్నాడు. ఓ ఆధార్పు కోసం మాట్లాడతావు, ఆదరిస్తూ మాట్లాడతావు, నేనున్నానని చెబుతూ ఎన్నో విషయాలు బోధిస్తుంటారు కదా. నా యేసయ్య అడుగుతున్నా ఇక్కడ, దయ చూపించడానికి వచ్చిన వాడు. అప్పుడు నీవు దేవుని దృష్టి ఎందును మనుషుల దృష్టి ఎందును దయనందుతావా. మనుషులు కూడా దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ఈరోజు నువ్వు దయనుందాలి. నీకు అనుగ్రహించే మహాకృప కనికరించు. నీ వ్యాపారాన్ని దేవుడు ఆశ్రయించాలి దయతో. నీ శరీర అవయవులను ఒక ప్రతి అవయవులను కూడా ఆయన స్వస్థపరిచి ఈ సమయము నిన్ను లేవనెత్తాలి. అందుకొచ్చాడు ఆయన. బలపరిచేవాడు, బలహీనుల వల్ల తన కటాక్షించి కరుణ చూపించేవాడు, ఆదరించేవాడు. నీ యందు తనకున్న ప్రేమ గొప్పది, నీపై తనకున్న ఉద్దేశం గొప్పది.